మరి కీర్తిశేషులు సుమలత, కీర్తిశేషులు బుచ్చమ్మ, కీర్తిశేషులు కనకయ్య. ఇవాళ కన్న తల్లి కన్న తండ్రి లేరా అని ఇద్దరు కొడుకులుండేపటికే ఆ కొడుకు మరి శ్రీధరు, మరి కొడుకు అనిలు.
దోమలు.
మరి ఇవాళ అక్క సుమలత లేదా అని ఇవాళ అన్న ఇవాళ ఇద్దరు తమ్ముళ్ళు, మరి తమ్ముడు శ్రీధరు, తమ్ముడు అనిలు. ఇవాళ వీళ్ళది ఎక్కడున్నో కాదు, ఇక్కడ దగ్గర మన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం ఇవాళ వెనకపల్లి నుంచి మనకి ఇవాళ ఈ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూసి ఫోన్ చేసి ఇవాళ మీకు ఇవాళ వెయ్యి రూపాయలు నూట వెయ్యి రూపాయలు కొడుతున్నాం, ఇవాళ కొట్టి ఇవాళ మా కన్న తండ్రిని కన్న తల్లిని ఇలా మా అక్కను ఆది చేయమని పేరాది ఎత్తామని ఇవాళ ఏది మా అమ్మ మా నాన్న మాకు ఎట్లా కనబడతాడు, ఏది మా అక్క మాకెట్లా కనబడతావేమో అక్క సుమలత, ఏ తొవ్వనస్తారు ఏ దారినస్తారు ఓ అమ్మా. పున్నాపు వెన్నెలా వలలో పూసి కాయంగా, మాసు వెన్నెలా వలలో ఆగి కాయంగా. అయ్యా ఏడి మీ నానా మీ నానా కనకయ్యా, ఏది మీ అవ్వా ఏడగాన రాదు.
అయ్యో నాకు వెన్నెల వల పోతే గాయంగా మాకు వెన్నెల వల ఆగమాయనా.
పోతున్న కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా, నా కొడుక శ్రీదారు నా బాకి తీర కొడుకా,
అయ్యో నాకు వెన్నెల వల పోతే గాయంగా మాకు వెన్నెల వల ఆగమాయనా.
ఓరి కొడకా నీళ్ళు నా బాకి తీరిందిరా కొడుకు. ఇవాళ మిమ్మల్ని కన్నా కాని కొడక మీ రాతగానలేదురా అయ్యా, ఇవాళ మీ పెళ్లి అయ్యలేదు కొడకా, రేపు రేపటి కల్లా కొడుకు మీకు పెళ్లి అయితా అంటే గా పచ్చని పందిట్ల మీరు కూర్చున్న కాడ కొడక, ముత్యాల పోలు మీద కూర్చున్న కాడ గా వచ్చిన బ్రాహ్మణయ్య వచ్చి ఓ కొడుకా నీలు, ఓ కొడుకా శ్రీధరు, మీ అవ్వయ్యా ఏరి అంటే గంతేసి పందిల బాసింగం ఏవట్టిరా కొడకా, అవ్వ చచ్చిందాని అయ్య చచ్చిందాని నా పేరు ఎప్పుతావా కొడకా వెళ్ళిపోతున్నా.
అయ్యో నాకు వెన్నెల వల పోతే గాయంగా మాకు వెన్నెల వల ఆగమాయనా.
అయ్యా ఏది మీ అక్క అక్క సుమలత, పోతున్న తమ్ముళ్ళు నా బాకి తీర తమ్మి, ఓరి తమ్ముడా అనిలు, ఓ తమ్ముడా శ్రీధరు, ఇవాళ నేను వెళ్ళిపోతున్నారా తమ్ముళ్ళారా. ఏడాదికొక్కసారి తమ్ముడు గారాకిట్లా పండుగ వత్తరా. ఇవాళ నా తమ్ముళ్ళు ఉన్నారా అని మీ ఇంటికి వచ్చి మీ చేతికి రాకీడు కట్టినరా తమ్ముడా. అయ్యా మళ్ళొచ్చే పండుగకు అక్కన్నా మాట అక్కన్నా మాట మీరు మరవలేర తమ్మి.
వెన్నెల పోతే గాయంగా అమ్మకు వెన్నెల ఆగమాయనా.
ఇలా చక్కని పెద్దలు లేరు.